పూనం కౌర్ సినిమాల కంటే ఎక్కువగా వివాదాస్పద ట్వీట్లు చేస్తూ సంచలనాల వేదికవుతోంది. తాజాగా ఆమె చేసిన ట్వీట్ ఏపీలో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. ఏపీలో తనను సత్యవేడు ఎమ్మెల్యే కోనేరు ఆదిమూలం అత్యాచారం చేశాడంటూ ఓ మహిళ tdp అధినేత చంద్రబాబు నాయుడుకు కంప్లైంట్ ఇచ్చింది. దీంతో chandrababu naidu ఎమ్మెల్యే ఆదిమూలంను tdp నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులను జారీ చేశారు. కాగా ఎమ్మెల్యే మహిళను అత్యాచారం చేస్తున్నట్లు ఉన్న వీడియో నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. అయితే ఏపీలో జరిగిన ఈ ఘటనపై పూనం కౌర్ చేసిన ట్వీట్ tdp జనసేన నాయకులను ముప్పుతిప్పలు పెడుతోంది. పవర్ రేపిస్టును పట్టించిన మహిళా భర్తకు కుడోస్ చెప్పింది. అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేపై ఇలా ఎదురు తిరగడం భర్తగా మీ ధైర్యానికి సలాం. మీకు ఆ భగవంతుడు మరింత ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నా. తన భార్యను రేప్ చేసిన వ్యక్తికి శిక్ష పడేలా మీరు చేసిన ధైర్యం గొప్పది. ఇలాంటి వాళ్లు ఎమ్మెల్యేలుగా ఉంటున్నందుకు సిగ్గుపడాలి అని కామెంట్స్ చేసింది. ముఖ్యంగా పవర్ రేపిస్టు అనే పదం వాడడం గురించి తీవ్ర చర్చ జరుగుతోంది. ఇది PawanKalyan పరోక్షంగా విమర్శించేందుకే చేసినట్లు అర్థమవుతోంది. PawanKalyan, పూనం కౌర్ మధ్య ఏదో జరిగిందనే విషయం టాలీవుడ్ ఇండస్ట్రీలో కొన్ని సంవత్సరాలుగా చర్చ నడుస్తూనే ఉంది. కాగా తాజాగా పూనం కౌర్ ఇదే అదనుగా భావించి ట్వీట్లతో విరుచుకుపడుతోంది. కోనేరు ఆదిమూలం ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి tdp లో చేరి అన్నమయ్య జిల్లా సత్యవేడు నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ ఘటనతో వైసీపీ tdp మధ్య మాటల యుద్ధం జరుగుతుండగా సత్యవేడు నియోజకవర్గం నుంచి tdp మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి మీడియా ముందుకు వచ్చి తనను ఎమ్మెల్యే కోనేరు ఆదిమూలం రెండుసార్లు అత్యాచారం చేశాడని వాపోయింది. ఈ ఘటనతో tdp, జనసేన ఆత్మరక్షణలో పడిపోయాయి.